Hello friends, welcome to our channel. ఇది కోళ్ళని పిల్లల్ని చేద్దామని పొదిగిస్తున్నామండి. ఎలా పొదిగించాలో మీకు చెప్తాను చూడండి. ఇలాగా ఒక టబ్బు తీసుకున్నామండి. అది కదిలిపోకుండా కోడి ఎక్కినప్పుడు దిగినప్పుడు కదలకుండా చుట్టూ ఇటుకలు పెట్టాము. ఫస్ట్ ఆ గూట్లో చేపల మందు చల్లామండి. తర్వాత దీన్ని ఎలా కూర్చోబెట్టామో మీకు చూపిస్తాను. మనం ఎగ్స్ కలెక్ట్ చేసుకుంటాం కదా, ఎగ్స్ తెచ్చుకున్నాం. తర్వాత ఒక టబ్బులో ముందు గడ్డి వేసామండి, అది చేపల మందు అనమాట. గడ్డి తీసుకుని ఆ పైన ఇలా ఇసుకేసి ఎగ్స్ పెట్టామండి. దాని మీద కూర్చోబెట్టాం అనమాట. ఇది మా నవంబర్ 7వ తారీఖున పెట్టాను. 27 అలాగా పిల్లలు అవుతాయి అన్నమాట. చూడండి, అది దిగి మళ్ళీ అది లోపలికి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. తిండి తినేసి మళ్ళీ మేత తీసుకుని అది వెళ్తూ ఉంటుంది అనమాట. రోజుకి ఒకసారి దిగుతుందండి. అది దిగినప్పుడు మనం కాసేపు బయట వదిలి పెడితే తిరిగేసి మళ్ళీ అది లోపలికి ఎలా వెళ్ళిపోతుందో చూడండి. మనం పెట్టినట్టుగా కూడా అవి ఉంచలేదు, అన్నీ అది సర్దుకుందనమాట. గుడ్లన్నీ దానికి అనుకూలంగా సర్దుకుందండి. అది ఎలా ఎక్కుతుందో చూడండి. దేవుడి సృష్టి నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే, కోడైనప్పటికీ కానీ ఆ పిల్లల్ని చేయాలని దానికి ఎంత ఆశ చూడండి. ఎంత చక్కగా అట్లా సర్దుకుంటుంది, ఎంత భద్రంగా ఎక్కుతుందో చూడండి. అది కాళ్ళు వేస్తే మనకి చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే పగిలిపోతాయేమో అని. అది చూడండి ఎంత నిదానంగా కూర్చుంటుందో. అది తల్లే కదా చూడండి. ఆ గుడ్లన్నీ సర్దుకుంటుందండి ముక్కుతో చక్కగా, అది దానికి అనుకూలంగా అమర్చుకుంటుంది అన్నమాట. చూడండి ఎలా పెట్టుకుంటుందో. 27th అంటే 27వ తారీఖున పిల్లలు మట్టి తీసేస్తాము. పిల్లలు ఎన్ని అవుతాయో చూద్దాం. చూడండి, అది అలా కూర్చుంటుందండి. రోజుకొకసారి బయటకు వస్తుంది అన్నమాట. తలుపు వేసేసి దానికి ఇలాగ చిన్న కుక్కులా పెట్టుకుని దానికి బోల్ట్ వేసాం అనమాట. అన్నట్టు కింద ఉంటుంది బిగిస్తాం. అది తినడానికి మేత కొద్ది దిగుతుందండి. దిగినప్పుడు కొంచెం తిని వాటర్ తాగేసి మళ్ళీ గూట్లోకి వెళ్ళిపోద్ది అనమాట. మేత కూడా పాపం తగ్గించింది, ఎక్కువ తినట్లేదు, కొద్దిగానే తింటుంది. అలా వడ్లు గంట్లు అవి తింటుందండి, ఎక్కువ మేత కూడా తింటలే. చూసారా, దానికి అదే చక్కగా పేర్చుకుంటుంది ఎగ్స్. మనం పెట్టినట్టయితే ఉంచలేదు, అది సర్దుకుందనమాట. ఈరోజు ఇక్కడ ఉన్న ఎగ్ చివరికి వెళ్ళిపోతుంది. అది హీట్ అన్నిటికీ కూడా స్ప్రెడ్ చేయడానికి ఈక్వల్గా అది వాటిని రిప్లేస్ చేసుకుంటూ ఉంటుంది అన్నమాట.
అన్నీ కూడా పిల్లలు అవ్వాలని బ్లెస్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.